శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్త జయ గురుదత్త. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల దత్తమందిరం వారు అందించిన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఇరవై నాలుగవ భాగము. కపాల మోక్షం. శ్రీ స్వామివారు దేహత్యాగం చేశారు కనుక ఇక జరగవలసిన ఏర్పాట్ల గురించి శ్రీధర్రావు గారు శ్రీ స్వామివారి సోదరులు చర్చించుకుంటున్నారు. శ్రీ స్వామివారి ఆఖరి సోదరుడు పద్మయ్య నాయుడుకు శ్రీ స్వామివారు చెప్పిన విధంగా చేద్దామని అందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. సమయం రాత్రి పదకొండు గంటలు కావచ్చింది. ఇంతలో ఎవ్వరూ ఊహించని విధంగా ఒక సంఘటన జరిగింది. శ్రీ స్వామివారి శరీరంలోంచి ఒక పెద్ద శబ్దం వినబడసాగింది. దూరం నుంచి ఒక మోటార్ సైకిల్ వస్తున్న శబ్దాన్ని పోలి ఉంది. ముందుగా ఎవ్వరూ ఆ శబ్దం శ్రీ స్వామివారి శరీరం నుంచి వస్తున్న సంగతిని పసిగట్టలేదు. ఎవరో మోటార్ సైకిల్ మీద వస్తున్నారేమో అనే భ్రమలో ఉన్నారు. కాని రెండు నిమిషాల కాలం గడిచేసరికి ఆ శబ్దనాదం ఉధృతంగా మారింది. అప్పటికి అందరూ తేరుకొని శ్రీ స్వామివారి దేహం వైపు చూశారు. నాభి ప్రాంతం నుంచి మొదలైన ఆ శబ్దం క్రమంగా ఊర్ధ్వంగా శిరస్సు పైభాగానికి ప్రాకిపోయింది. ఇలా దాదాపు ఐదు నిమిషాల పాటు జరిగింది. అందరూ ఆశ్చర్యంగా స్థాణువుల్లా నిలబడిపోయారు. ఎంత ఉధృతంగా శబ్దం వచ్చిందో ఒక్కసారిగా ఆ శబ్దం ఆగిపోయింది. ఆ మరు నిమిషంలోనే శ్రీ స్వామివారు శిరస్సుపై మధ్యభాగం నుంచి రక్తం ధారగా కారసాగింది. అదే సమయానికి ఆశ్రమం బయట ఉన్న వ్యక్తులకు ఆశ్రమం పైభాగం నుంచి ఒక నీలిరంగు జ్యోతి పైకెగసి ఆకాశంలో కలిసిపోవడం కనిపించింది. ఆ నీలిరంగు జ్యోతి మొగిలిచెర్ల గ్రామంలో ఉన్న వ్యక్తులు చూడగలిగారు. ఆశ్రమం లోపల ఉన్న శ్రీధర్రావు దంపతులకు శ్రీ స్వామివారు కపాలమోక్షం పొందారు అని అర్థం చేసుకున్నారు. అప్పటిదాకా శ్రీ స్వామివారు తన శరీరంలో ఉన్న తన ప్రాణాన్ని నిలిపి ఉంచారని వాళ్లకు అవగతం అయింది. శ్రీధర్రావు ప్రభావతి గారులు అందరితో చర్చించి శ్రీ స్వామివారి పార్థివ దేహాన్ని శ్రీ స్వామివారు కోరుకున్న విధంగా వారు ముందుగానే నిర్మించుకొని తపస్సు ఆచరిస్తున్న నేలమాలిగలోనే ఉంచి సమాధి చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. శ్రీ పద్మయ్య నాయుడుతో శ్రీ స్వామివారు ముందుగానే ఆ విధి విధానాలు తెలియచేసి ఉన్నారు కనుక ఎవ్వరికీ ఆ విషయంలో ఎటువంటి సందేహము కలగలేదు.
తెల్లవారే వరకు వేచి చూసి సమాధి చేద్దామని నిర్ణయం తీసుకున్నారు. ఉదయానికి శ్రీ స్వామివారి దేహాన్ని ఆ నేలమాలిగలో ఉత్తరాభిముఖంగా పద్మాసనం వేసుకున్న స్థితిలోనే ఉంచి పైభాగాన్ని సిమెంటుతో మూసివేశారు. అతి చిన్న వయసులోనే ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకొని కఠోర సాధన చేసి అవధూత అంటే ఇలా ఉండాలి, ఇలా ఆచరించాలి అని మార్గదర్శనం చేసి కేవలం ముప్పై రెండు సంవత్సరాల ప్రాయంలోనే ప్రాణత్యాగం చేసిన మహనీయుడు శ్రీ స్వామివారు. శ్రీ దత్తాత్రేయుడిని ఆరాధించి తనను కూడా దత్తాత్రేయుడుగానే పిలువమని ఆదేశించి దత్తతత్వానికి ఓ సంపూర్ణత తీసుకొచ్చారు. మాలకొండ పుణ్యక్షేత్రంలో తపస్సు ఆచరించినందున ఆ లక్ష్మీ నృసింహుడి మీద ఉన్న అపార భక్తి ప్రపత్తుల కారణంగా ఒక్క శనివారం నాడు మాత్రం తన సమాధి దర్శనం వద్దని, మిగిలిన రోజుల్లో తనను దర్శించవచ్చని తెలియజేశారు. ఈనాటికి ఆ నియమం పాటించబడుతున్నది. తమకు శ్రీ స్వామివారు పరిచయమైన నాటి నుంచి తమ జీవితాలను ఆధ్యాత్మిక మార్గం వైపు మళ్లించి తమకు అపారమైన జ్ఞానబోధ చేసిన ఆ మహనీయుడిని దగ్గరుండి సమాధి చేయడం శ్రీధర్రావు ప్రభావతి గార్ల జీవితంలో మరిచిపోలేని ఒక ముఖ్య ఘట్టం. ఇలా చేయవలసి వస్తుందని ఆ దంపతులు ఊహించని పరిణామం. సర్వం శ్రీ దత్తకృప. శ్రీ స్వామివారి సమాధి ఒక పుణ్యక్షేత్రం. శ్రీ స్వామివారు కపాలమోక్షం ద్వారా సిద్ధి పొందిన పిదప శ్రీ స్వామివారి పార్థివ దేహాన్ని ఆశ్రమంలోని ప్రధాన గదిలో ఉన్న నేలమాలిగలోనే సమాధి చేయడం జరిగిపోయింది. శాస్త్రోక్తంగా క్రతువు నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే ఏడవ తేదీ మధ్యాహ్నం నాటికి అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు. విజయవాడ నుంచి శ్రీ చెక్కా కేశవులు గారు, వారి తోడల్లుడు మెంటా మస్తాన్రావు గారు కూడా ఆ రోజు మొగిలిచెర్ల చేరుకున్నారు. మీరాశెట్టి గారు అక్కడే ఉన్నారు. అందరూ కలిసి శ్రీ స్వామివారి ఆశ్రమమును నిర్వహించే బాధ్యత శ్రీధర్రావు గారికి అప్పజెప్పారు. వారు సరే అన్నారు. ప్రస్తుతానికి ఎవరినైనా ఒక మనిషిని కాపలాగా ఉంచుదాము అని ఆలోచన చేశారు. కాని వారికి ఆ నిమిషంలో తెలీదు, ఇంకో రెండు మూడు రోజుల కల్లా భక్తులు వెల్లువలా వచ్చి శ్రీ స్వామివారి సమాధిని దర్శించుకుంటారని. సంతానం కావాలంటే మొగిలిచెర్ల వెళ్ళి శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం వద్ద మ్రొక్కుకోండి, సంతానం కలుగుతుంది. గ్రహబాధలున్నాయా? శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం వద్ద వరపడండి, తీరిపోతాయి. దయ్యం పట్టినట్లు ప్రవర్తిస్తున్నారా? ఆ స్వామి వద్ద నిద్ర చేయండి, క్షణంలో బాగుపడతారు. ఇలా ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడసాగింది. అందుకు తగ్గట్టే దృష్టాంతరాలు కనబడసాగాయి. మే తొమ్మిదవ తేదీ ఆదివారం నాటి నుంచి శ్రీ స్వామివారి సమాధి దర్శించడానికి భక్తులు రావడం మొదలుపెట్టారు.
వెంటనే శ్రీధర్రావు గారు ముందుగా అక్కడొక పూజారిని ఏర్పాటు చేశారు. శాస్త్రోక్తంగా పూజా విధానాలు ఏర్పడ్డాయి. క్రమంగా భక్తుల రాక పెరగసాగింది. అనతి కాలంలోనే శ్రీ స్వామివారి ఆశ్రమం కాస్త శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరంగా రూపాంతరం చెందింది. మట్టి రోడ్డు వేశారు. బస్సులు నేరుగా మందిరం వద్దకే రాసాగాయి. విద్యుత్ సౌకర్యం వచ్చింది. ఒకటి రెండు దుకాణాలు వెలిశాయి. కొంతమందికి ప్రత్యక్ష, మరికొంతమందికి పరోక్ష ఉపాధి కల్పన జరిగింది. మెల్లమెల్లగా మొగిలిచెర్ల గ్రామం పేరు శ్రీ స్వామివారి మందిరం వలన అందరికీ తెలియసాగింది. ఇది దత్తుడు భూమి, పుణ్యక్షేత్రంగా మారుతుంది అని శ్రీ స్వామివారు పదే పదే చెప్పిన మాట శ్రీధర్రావు ప్రభావతి గార్ల మనసులో వినబడుతూనే ఉంది. అందుకు తగ్గట్టుగానే మొగిలిచెర్ల గ్రామ శివార్లలో ఉన్న తమ భూమి, అది కూడా ఒకప్పుడు పకీరుమాన్యంగా పిలువబడ్డ బీడు భూమి, నేడు తమ కళ్ల ముందే వేలాది మందికి స్వాంతన చేకూర్చే పుణ్య ప్రదేశంగా మారిపోయింది. ప్రస్తుతం అన్నదానము జరుగుతున్నది. ఎంతో మంది భక్తులు తమ తమ బాధలు తీరిపోయాయని చెప్పుకుంటూ ఉన్నారు. కొంతమంది భక్తుల అనుభవాలను తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మరియు శ్రీ స్వామివారు సిద్ధి పొందిన వైశాఖ శుద్ధ సప్తమి తిథి నాడు శ్రీ స్వామివారి ఆరాధనా మహోత్సవం ఘనంగా జరుగుతాయి. ఇది ఒక సాధకుని తపోభూమి. ఇది ఒక అవధూత ఆశ్రమం. అదే మొగిలిచెర్లలోని శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం. సర్వం శ్రీ దత్తకృప.